Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము ఫ్రై రెసిపీ ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీగా, ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. బీరకాయ పెసరపప్పుతో బీరకాయ పెసరపప్పు నేను ఇలా తీసుకున్నాను. బీరకాయ టూ ఫిఫ్టీ గ్రామ్స్, పెసరపప్పు ఇలా వాష్ చేసి నీళ్ళు పెట్టుకున్నాను. బీరకాయను పీల్ తీసి ముక్కలు కట్ చేసుకున్నాను. దీనికి కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారపొడి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, మిర్చి, పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా వేయడం వల్ల త్వరగా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. అవి ఫ్రై అయినాయి. ఇప్పుడు టమోటా, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల మనకు తొందరగా మగ్గిపోతాయి. టమోటా బాగా స్మాష్ అయ్యే వరకు మనం ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు టమోటా ఉడికింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాము. బీరకాయ ముక్కలు బాగా కలిపి ఆ స్కిన్ బాగా ఉడకడానికి మూత పెట్టి ఉడకపెట్టుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. ఉడకలేదు, ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేస్తాం, అడుగు అంటుతుంది. అందుకని చెప్పి వాటర్ వేస్తే కొంచెం దగ్గర పడతాయి ముక్కలు. ఉడికింది. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు వేసి మిక్స్ చేసుకుందాము. ముందే వేయకూడదు, పెసరపప్పు స్మాష్ అయిపోతుంది, ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మీకు ఇప్పుడు ఉప్పు, కారము, త ధనియాల పొడి కొంచెం వేసి ఉడకపెట్టుకుందాము. ఉడికింది. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ వేసి కలిపెట్టేసుకుందాం. అంతే, చాలా ఈజీగా బీరకాయ పెసరపప్పు ఫ్రై రెసిపీ రెడీ అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము రైస్ లేక్ తిందాము. ఎలా ఉందో చూద్దాము. చాలా బాగుంది, కమ్మగా ఉంది. మనం ఇంగ్రీడియంట్స్, మసాలా ఏమి వేయలేదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా. మీరు ప్రిపేర్ చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Please subscribe to my channel. Thank you.